హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తుంది hemalatha agricultural &vlogs. ఇంకో నేనైతే మరి ఒక స్టార్టింగ్ మరీ కూడా కాదు, నేనైతే ఈ రోజే ఫస్ట్ ఇగో ఫుల్ వీడియో చేస్తున్నాను. ఇదేంటంటే అందరు క్రీమ్ కలర్ సారీస్ తెస్తున్నారు కదా, దీంట్లో వచ్చేసి ఓన్లీ క్రీమ్ కలర్ సారీస్ ఉంటాయి. అందరి మెరూన్ కలర్ జాకెట్ వస్తుంది. నేనైతే ఆల్ రౌండ్ అన్ని కలర్స్ ఉన్నాయో అన్ని కలర్స్ అయితే తెచ్చేసిన. ఇదిగో దీంట్లో వచ్చేసి ఏది ఇప్పుదాంటా, ఇది ఇప్పేద్దామా. ఇదిగో ఇది వచ్చేసి ఇలా ఉంటుంది కట్టుకుంటే సారీ అయితే ఇలా ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి ఇది మెయిన్ బ్లౌజులకే ఇప్పుడైతే నేను వచ్చేదే వర్క్, ప్రింట్ కాదు వర్క్. ఇది వచ్చేసి వర్క్ ఓన్లీ హ్యాండ్స్కు. Only 750 free shipping all over India ఎక్కడనైనా. అంటే కలర్స్ వేరు, క్రీము సేమ్ ఇప్పుడు అందరు క్రీమ్ ఒక్కటే కలర్ పెడుతురు చూసారా, అందులోనే. కానీ ఇది మొత్తం నేను కలర్స్ తెచ్చిన అనమాట. మన ఊర్లలో ఎట్లుంటుంది పోతుంది కదా, అంతా గలీజ్గా అయితే అనేసి నేనైతే ఇలా తెచ్చిన. చాలా బాగుందండి క్లాత్ వచ్చి అయితే. ఇదిగో ఇప్పుడు ఇన్స్టా అన్నీ ఇది ట్రెండ్ కదా. కింది బార్డర్ అయితే ఇగో ఇలా వస్తుంది అనమాట, కట్ వర్క్ వచ్చేసి వస్తుంది. క్లాత్ అయితే చాలా బాగుంది. ఇదిగో ఇదంతా ఇది ప్రింట్ కానీ పోదు, ఇది మధ్యలో ప్రింటే కానీ పోతలేదు. చాలా బాగుంది వచ్చేసి. ఇందులో అయితే కలర్స్, ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ దీనిది ఇలా. ఇది వచ్చేసి బ్లౌజ్ చాలా బాగుంటుంది అండి. ఇందులో అంటే కలర్ కాంబినేషన్ అన్నీ ఏమేం కలర్ ఉన్నాయనేది చూపిస్తాను. ఇది వచ్చేసి ఒక కలర్, ఇది ఒక కలర్. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడైనా ఫ్రీ షిఫ్టింగ్. నేనైతే కొత్త కాబట్టి చాలా నాకు చీరల గురించి ఎక్కువ నేను ఇట్లా వెళ్ళినా కానీ నాకు అంతగానం తెలియదు కాబట్టి రేట్లు అయితే నేనైతే చాలా తక్కువనే ఉన్నాయి. నేను అసలు ఏమంటారు అందరూ అంటారు కదా మీకు అట్లా. ఇదిగో ఇలా ఈ కలర్స్ మాత్రం ఇవి 4 కలర్స్. ఏ కలర్ కావాలన్నా స్క్రీన్ షాట్ తీసేసి వాట్సాప్, ఓన్లీ వాట్సాప్ మెసేజ్ నెంబర్ ఇస్తాను మొత్తం. సారు నువ్వు నెంబర్ చెప్పు సారు.
7386103152.
నాకైతే నోటెడే రాదు, నాకు నోటే రాదు కాబట్టి మా సార్ని పెట్టుకున్నా, ఓకేనా?
వాట్సాప్.
ఆయన చెప్పిండు. మరో కొత్త మోడల్ ఆల్రెడీ ట్రెండింగ్ చాలా ఇన్స్టాలో కానీ ఎక్కడైనా దుమ్ము రేగుతుంది అనమాట. ఇది వచ్చేసి 550 free shipping all round India ఎక్కడనైనా సేమ్. ఇంకా ఆల్రెడీ అందరికీ ఇది తెలిసినదే ఇది. కానీ ఇగో ఇట్లా ప్లెయిన్ సారీ, మొత్తం సారీ ఫుల్ ఇట్లా కింద ఇట్లా హెడ్ వస్తుంది అనమాట, వర్క్ లెక్క ఇట్లా ఇగో ఇట్లా వస్తుంది. ఓన్లీ ఇట్లా ఉంటుంది సారీ మొత్తం ప్లెయిన్ వస్తుంది. ఓవరాల్గా సారీ అయితే ఇది. ఇదిగో ఇది వచ్చేసి కిందిది. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ మొత్తం ఇట్లా వస్తుంది. కింద ఎట్లా వస్తుందో అదే రకంగా ఇగో ఇట్లా పళ్ళుకి వస్తుంది డిజైన్స్. ఇందులో వచ్చేసి బ్లౌజ్ అయితే చాలా గ్రాండ్గా ఉంటుంది అనమాట. ఇది only 550, free shipping all over India ఎక్కడనైనా. ఓన్లీ ఏ కలర్స్ కావాలని దీంట్లో వచ్చేసి కలర్స్ అండ్ గ్రీన్, ఇదిగో ఇది రెడ్, గ్రీన్. ఏ కలర్ కావాలన్నా స్క్రీన్ షాట్ తీసేసి మాకు ఓన్లీ వాట్సాప్ మెసేజ్ మాత్రమే, కాల్స్ కాదు, ప్లీజ్ కాల్ చేయొద్దు. ఇందులో ఫైవ్ కలర్స్ మాత్రమే ఉన్నాయి. ఇది వచ్చేసి బ్లాక్ కలర్. దీంట్లో వచ్చేసి ఫైవ్ కలర్స్. ఏ కలర్ కావాలన్నా స్క్రీన్ షాట్ తీయండి, ఓన్లీ వాట్సాప్ మెసేజ్, ఓకేనా? ఈ సారీ కట్టుకుంటే మాత్రం ఓవరాల్గా ఇలా ఉంటుంది మొత్తానికి, ఓకేనా? ప్లెయిన్ కూడా చాలా బాగుంటుంది. నాకు మాత్రం చదువు రాదు కాబట్టి అన్నిటికీ ప్రతి ఇటికి రిప్లై ఇచ్చేది ఇగో మా అక్క కూతురు ఈమెనే, మా బిడ్డ. ఈమెనే ప్రతి దానికి రిప్లై ఇస్తుంది, ఏదైనా ఈమెనే చూసుకుంటుంది అనమాట. నేను ఓన్లీ వీడియోలు చేయడం, మాట్లాడడం, ఎందుకంటే నాకు చదువు రాదు కాబట్టి, ఓకేనా? ఇది ఒక కొత్త మోడలు. అంటే ఇది చూడడానికి సింపుల్గా ఉంటుంది. ఫంక్షన్స్కి మంచిగా పట్టు చీరలు కట్టుకొని వెళ్తాం కదా, ఆ సారీస్ ఇప్పేసి ఈ సారీస్ కట్టుకోవడానికి అయితే చాలా బాగుంటుందండి. ఇదిగో ఇది వచ్చేసి 380, free shipping all over India ఎక్కడనైనా.
అంటే బాగుంది చీర ఇది.
ఇది మెత్తగా చాలా బాగుంటుంది. ఓన్లీ 380 రూపాయలు మాత్రమే. అయితే ఇట్లా మంచిగా పార్టీ వేర్గా మామూలుగా ఇళ్ళకి పోతే ఇట్లా ఫంక్షన్. ఇది వచ్చేసి బ్లౌజ్. బ్లౌజ్ కింద బార్డర్ కలర్ బ్లౌజ్ వస్తుంది. ఓవరాల్గా శారీ మాత్రం ఇగో ఇట్లా ఉంటుంది. మెత్తగా స్మూత్గా చాలా బాగుంది. మధ్యలో ఇట్లా లైన్స్ కూడా ఇట్లా వచ్చింది చూడు, మెరుస్తుంది ఈ క్లాత్. ఇదిగో ఇది ఓవరాల్గా చీర అంతా ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ ఇది. దీంట్లో వచ్చేసి కలర్స్ అంటే నేను ఫస్ట్ టైం కదా, కలర్స్ అయితే శారీస్ అయితే ఫోరే తెచ్చిన. ఇవి ఫోర్ కలర్స్ తెచ్చిన. అన్ని కలర్స్ బాగున్నాయి. క్లాత్ అయితే చాలా బాగుంది. అంటే మామూలుగా ఫంక్షన్స్, మామూలుగా ఇంటి పక్కన వాళ్ళు ఇట్లా ఏదైనా పూజకు కానీ దేనికైనా పిలుస్తారు కదా, మామూలు బర్త్డే దావతి కానీ అలాంటివి ఏది ఉన్నా సరే ఇగో ఇలా ఉంటుంది అనమాట. ఈ శారీ వచ్చేసి ఇలా ఉంటాయి. కానీ చాలా బాగున్నాయండి. కలర్ కాంబినేషన్ అన్నీ చాలా బాగున్నాయి. ఓన్లీ 380 రూపాయలు, ఫ్రీ షిప్పింగ్. ఓన్లీ వాట్సాప్ మెసేజే. ఏ కలర్ కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ మాత్రమే అండి. ఓకే, అందరు కాల్స్ చేస్తున్నారు. కాల్స్ అంటే అన్నీ ఎత్తాలంటే కొంచెం కష్టం అవుతుంది. ఇంకోటి ఆన్లైన్ పేమెంట్ మాత్రమే, క్యాష్ ఆన్ డెలివరీ లేదు. ఓకేనా?